Do it properly, no? జాగ్రత్త, మీరు ఎక్కువ కదలకండి, మాట్లాడడానికి ట్రై చేయొద్దు, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా?
వాడితో పాటు ఎప్పుడు పక్కనే ఇద్దరు ఉంటున్నారు.
అవసరమైతే వాళ్ళిద్దరినీ కూడా లేపే. భరద్వాజ్, నీకు ఫోటో పంపాను. శర్మ బక్రుని ఇద్దరు డీటెయిల్స్ కనుక్కో.
అట్నే ఏకాంతం.
గుండెకి స్టంట్ వేయించుకోవాల్సిన వయసులో ఈ స్టంట్లు అవసరం ఆయనకి.
కావాలని లాగలేదు కదా?
అయ్యో, నేను కావాలని ఎందుకు లాగుతా దర్శన గారు, తను కావాలన్నాడు కాబట్టే లాగాను. అయినా ఏ స్టెప్ ఎవరు వేయాలో వాళ్ళే వేయాలి, ఎవడు పడితే వాళ్ళు వేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది.
ఏమీ కాదు కదా?
ఏం కాదులే దర్శన గారు, 4 రోజుల్లో వచ్చేస్తారని డాక్టర్ గారు చెప్పారు కదా.